హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మూడు ఇల్లులు ఒకే ఏరియాలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ మూడు ఇల్లుల కోసం కూడా నేను వివరిస్తాను. మూడు కూడా సపరేట్ సపరేట్ వీధుల్లో ఉన్నాయి, వాటి కోసం నేను వివరిస్తాను. దయచేసి క్లుప్తంగా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది ఈ ఇల్లు వచ్చేసరికి గంగరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మన కాకినాడ గంగరాజు నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి East ఫేసింగ్. ఈ ఇంటి కొలతలు వచ్చేసరికి ముప్పై నాలుగున్నర ఇంటూ అరవై, రెండు వందల ముప్పై గజాలు. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అది ముప్పై మూడు అడుగుల రోడ్డు. అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఇల్లుకి కూడా కార్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి ట్వంటీ ఇయర్స్ అవుతుంది, అంటే ట్వంటీ ఇయర్స్ బిలో అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కూడా ఇల్లు మనకి ఒక పదిహేను సంవత్సరాల వరకు పనిచేస్తుంది. దీనికి ఇంటి లోపల కూడా కార్ పార్కింగ్ ఉంది. ఇల్లు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జస్ట్ పెయింట్లు వేసుకుని హాయిగా పదిహేను సంవత్సరాల వరకు జీవించవచ్చు. ఈ ఇంటికి వాటర్ వచ్చేసరికి గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే పంచాయతీ వాటర్ కూడా, గంగరాజ్ నగర్ వచ్చేసరికి పంచాయతీ ఏరియా కాబట్టి పంచాయతీ వాటర్ కూడా వచ్చేస్తుంది. మనకు సర్పవరం జంక్షన్కి కేవలం ఒక రెండు కిలోమీటర్ దూరంలోనే గంగరాజు నగర్ అనే ఏరియా ఉంది ఫ్రెండ్స్. బాగా ప్రైమ్ లొకాలిటీ. గంగరాజు నగర్ అనేది చాలా క్లాస్ ఏరియా, అందరికీ అందుబాటు ధరలోనే ఉంటాయి. అలాగే అన్నిటికీ అందుబాటులోనే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. అలాగే ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇంటి కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి పదిహేను లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం ఆలోచించకండి, ఇల్లు మంచిది. అలాగే ఇల్లు ఉన్న వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చాలా క్లాస్ ఏరియా. కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి. ఇప్పుడు రెండో వీడియో చూద్దాము. రెండో వీడియోలోకి వచ్చేసరికి ఈ ఇల్లు వచ్చేసరికి ఇది కూడా గంగరాజ్ నగర్. ఈ ఇల్లు ఉన్న తర్వాత వీధిలోనే ఈ ఇల్లు ఉన్నది ఫ్రెండ్స్. ఇది కూడా గంగరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి east facing, two B H K building. అందులోని రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. రోడ్డు మీద ఒక కారు పార్క్ చేసుకోవచ్చు, బిల్డింగ్ లో కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. ఇల్లు నూట యాభై గజాల్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు కట్టి పది సంవత్సరాలు లోపు అవుతుంది ఫ్రెండ్స్. ఇల్లు చాలా స్ట్రాంగ్ గా కట్టుకున్నారు, సొంతంగా కట్టుకున్న ఇల్లు ఫ్రెండ్స్. అలాగే రోడ్డు మీద కారు పార్క్ చేసుకోవచ్చు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది, వాటర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పంచాయతీ వాటర్ కూడా ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఇంటి కొలతలు వచ్చేసరికి ఇరవై రెండున్నర అరవై, నూట యాభై గజాలు. ఇంట్లో చాలా ఇల్లు అయితే చాలా కాస్ట్లీగా క్లాస్గా కట్టారు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పైన కావాలంటే వేసుకోవచ్చు. ఈ ఇంటి యొక్క కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు.
ఈ ఇల్లు ఉన్న ఏరియా కూడా చాలా క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే చాలా అందుబాటు ధరలోనే ఉంది. డెబ్బై ఐదు లక్షలు అంటే ఇంకా రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది కదా. అలాగే మెయిన్ రోడ్డుకి, మన సర్పవరం జంక్షన్ మెయిన్ రోడ్డుకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. హాయిగా ఈజీగా నడుచుకుని వెళ్ళిపోవచ్చు, ఒకే వే రోడ్లోనే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. మంచి సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఉంటాయి ఈ ఏరియాలో, అంత బాగుంటుంది. మనకి సర్పవరం జంక్షన్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి ఇది కూడా మిస్ చేసుకోవద్దు దయచేసి. అలాగే ఒక విషయం నేను మీకు తెలియజేయాలి, ఇలాంటి మీ ఇల్లులు కానీ, అలాగే మీ సైట్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, మీ మీ పొలాలు కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే నాకు సపోర్ట్ చేయాల్సిందల్లా ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మూడో వీడియో కూడా ఒకసారి చూసేద్దాము. చూసిన తర్వాత ఇప్పుడు మూడో వీడియో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ మూడో వీడియో వచ్చేసరికి ఈ సైట్లోని ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి రెంట్ కొంటున్నారు. ఈ సైట్ వచ్చేసరికి నూట ఎనభై ఎనిమిది గజాలు ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి నూట ఎనభై ఎనిమిది గజాలు ఇల్లు అయితే ఉంది ఇందులో. అయితే ఇది కూడా గంగరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది కూడా ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి నలభై ఏడు వెడల్పు, లోతు వచ్చేసరికి ముప్పై ఆరు. నలభై ఏడు వెడల్పు, లోతు వచ్చేసరికి ముప్పై ఆరు, నూట ఎనభై ఎనిమిది గజాల్లో ఉంది. ఇది కూడా రోడ్డు సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది. ముప్పై మూడు అడుగులు సిమెంట్ రోడ్డు. ఇది మంచి లొకాలిటీలో ఉంది. ఇది కూడా బాగా దగ్గర ఏరియాలో, గంగరాజ్ నగర్కి మెయిన్ రోడ్కి కలిపి జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఈ ఇదైతే ఉంది ఫ్రెండ్స్. దీనికి రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఇది సైట్ని. అంటే సైట్ వాల్యూ చెప్తున్నారు. ఈ సైట్ ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే అంతే ఫేసింగ్ వచ్చేసరికి ఎక్కువ కాబట్టి ఇరవై మూడున్నర ఇంటూ ముప్పై ఆరు చూసుకుంటే తొంభై నాలుగు గజాలు సైట్ వస్తుంది ఫ్రెండ్స్. అలా రెండు సైట్లు వస్తున్నాయి. అంటే ఇరవై మూడున్నర ఇంటూ ముప్పై ఆరు తొంభై నాలుగు గజాలు వస్తుంది ఒక్కొక్క సైటు. అలా రెండు సైట్లుగా విభజించుకొని రెండు ఇల్లులుగా మనకు నచ్చినట్టు కట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది సిటీకి ఆనుకుని ఉన్నది కాబట్టి. ఎందుకంటే మెయిన్ రోడ్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంది. బాగా ప్రైమ్ లొకాలిటీ, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. మంచి వాతావరణం గల ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి కూడా డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. లంసంగా డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం ఆలోచించకండి. గంగరాజు నగర్లోనే ఇల్లులు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం సంప్రదించండి. మంచి ఇల్లులు, మంచి లొకాలిటీ. అందులోని గంగరాజు నగర్లో క్లాస్ క్లాస్ పీపుల్స్ ఉంటాయి, సారీ క్లాస్ పీపుల్స్ అందరూ ఉంటారు. అన్ని అందుబాటులోనే దొరుకుతాయి కాబట్టి గంగరాజు నగర్ బాగా ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. ఇల్లులు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు, ప్రాపర్టీలు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు గంగరాజు నగర్ని బాగా ప్రిఫర్ చేస్తారు.